Municipality కూడా కాంగ్రెస్ గెలుచుకుంది. లక్కీ డ్రాలో తూనం శ్రావణ్ చైర్మన్ గా విజయం సాధించారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి, తొర్రూరు కూడా ప్రస్తుతం కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మున్సిపల్ చైర్పర్సన్ పీఠాన్ని అధిష్టానం దక్కించుకున్న పరిస్థితికి సంబంధించి ఏం తెలుస్తుంది అక్కడ?
ఎస్, మొత్తంగా కూడా రెండు రోజులుగా చాలా తీవ్ర ఉత్కంఠకి దారితీసింది. రణరంగంగా మారినటువంటి తొర్రూరు మున్సిపాలిటీలో ఎట్టకేలకు డ్రా పద్ధతిన కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి తూనం శ్రావణ్ని చైర్మన్ గిరి వరించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం హై టెన్షన్ వాతావరణం మధ్య మొత్తం పదహారు సంబంధించినటువంటి పదిహేనుకు సంబంధించినటువంటి వార్డ్ కౌన్సిలర్స్ ఉంటే పదిహేనుకు సంబంధించినటువంటి వార్డ్ కౌన్సిలర్కు సంబంధించినటువంటి ఎన్నికకు సంబంధించి మొత్తం తొమ్మిది ప్రత్యక్ష ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది. అదేవిధంగా ఆ ఏడు స్థానాలని ప్రత్యక్ష ఎన్నికల్లో కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మొత్తం పదహారు స్థానాలకు జరిగినటువంటి ఎన్నికల్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీఆర్ఎస్ అవతరించినప్పటికీ కూడా ఎక్స్అఫీషియో సిస్టమ్ లోపల బీఆర్ఎస్ కు సంబంధించి తొమ్మిది ఉండడం, ఎక్స్అఫీషియోకి సంబంధించి రెండు, అదే ఎంపీ వరంగల్ ఎంపీగా ఉన్నటువంటి కడియం కావ్య, అదేవిధంగా స్థానిక శాసనసభ్యురాలుగా ఉన్నటువంటి యశస్విని రెడ్డి ఇద్దరు తోడవడంతో అటు కాంగ్రెస్ బలం కూడా తొమ్మిది కావడంతో మొత్తం ఆ రెండు రోజులుగా ఉత్కంఠకు తెరతీసింది. మొత్తం క్యాంపు రాజకీయాలకు తెరతీసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ నేపథ్యం లోపల నిన్న రణరంగంగా మారినటువంటి ఎన్నిక ఈ రోజు వాయిదా పడితే ఈ రోజు ఆ అత్యంత పోలీసు బందోబస్తు మధ్య తొమ్మిది మంది వార్డు కౌన్సిలర్లు మొత్తం ఈ కౌన్సిల్ మున్సిపాలిటీకి తొర్రూరు మున్సిపాలిటీకి చేరుకున్నారు. అదేవిధంగా ఏడుగురు కాంగ్రెస్ సభ్యులు, అదేవిధంగా ఇద్దరు ఎక్స్ అఫీషియో సభ్యులతో సహా తొమ్మిది మంది కాంగ్రెస్ కు సంబంధించినటువంటి సభ్యులు చేరుకున్నారు. సరిగ్గా రిటర్నింగ్ ఆఫీసరు ఎన్నికల చైర్మన్ వైస్ చైర్మన్ కు సంబంధించినటువంటి ఎన్నిక ప్రక్రియ ప్రారంభించే ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యం లోపల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తూనం శ్రావణ్ ను కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తెరపైకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆ చకిలేలి అలివేలును బీఆర్ఎస్ చైర్మన్ గిరికి ప్రపోజ్ చేయడం అనేది జరిగింది. అంటే చేతులు ఎత్తేటువంటి హ్యాండ్ రైజింగ్ జరిగేటువంటి క్రమం లోపల అటు తొమ్మిది తొమ్మిది మంది సభ్యులు బీఆర్ఎస్ కి చైర్మన్ చైర్మన్ అభ్యర్థి అయినటువంటి చకిలేలి అలివేలుకి తొమ్మిది మంది హ్యాండ్ రైజింగ్ ద్వారా సపోర్ట్ చేయగా, అదేవిధంగా తూనం శ్రావణ్ కి ఇద్దరు ఎక్స్ అఫీషియో సభ్యులు ఎన్నికైనటువంటి ఏడుగురు కౌన్సిలర్స్ చేతులెత్తేయడంతో ఈక్వల్ గా రెండు పార్టీలకి ఈక్వల్ గా రావడం రావడమైంది. ఎన్నికల నిబంధనలను అనుసరించి మొత్తంగా కూడా ఆర్ఓ డ్రా పద్ధతిని డ్రా పద్ధతిని ఎంచుకోవడం అనేటువంటి జరిగింది. డ్రా పద్ధతిని ఆశ్రయించడంతో డ్రా పద్ధతి ద్వారా మొత్తంగా కూడా తూనం శ్రావణ్ ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని అదృష్టం వరించింది. తనకు తనకు సంబంధించినటువంటి అంటే తనకు సంబంధించినటువంటి మొత్తం ఏడుగురు సభ్యులు, అదేవిధంగా ఇద్దరు ఎక్స్ అఫీషియో సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఒక రణరంగంగా రణ రణరంగ రణరంగంగా మారినటువంటి తొర్రూరు మున్సిపాలిటీ ఏదైతే ఉందో చివరకు ఎట్టకేలకు డ్రా పద్ధతి ద్వారా హైడ్రామా ద్వారా కాంగ్రెస్ ని కాంగ్రెస్ జెండా తొర్రూరు మున్సిపాలిటీ మీద ఎగిరినట్టుగా మనం భావించవచ్చు. నిన్నటి నుంచి నిర్విరామంగా ఒకవైపు పోలీస్ ఎఫర్ట్ నడుస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. క్యాంపు రాజకీయాలు, ప్రలోభాలు, ఇవన్నిటి మధ్య ఏం జరుగుతోంది, తొర్రూరు ఫలితం ఏం తొర్రూరు ఫలితం ఏం రాబోతుంది అనేటువంటి ఒక నరాలు తెగేటువంటి ఉత్కంఠ. తొర్రూరు పట్టణంలో కనివిని ఎరుగని రీతి లోపల బిఎన్ఎస్ వన్ సిక్స్టీ త్రీ అమలు, పోలీసు బలగాలకు సంబంధించినటువంటి కవాతు, అదేవిధంగా పోలీసు వాహనాలకు సంబంధించినటువంటి సైరన్ల మోత, ఇదంతా కూడా తొర్రూరు పట్టణం ఒక ఒక రకంగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఉదయం నుంచి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసి నరసింహులపేట పోలీస్ స్టేషన్ కు తరలించారు. అదేవిధంగా క్యాంపు నుంచి తీసుకొస్తున్నటువంటి మొత్తం ఏడుగురు కౌన్సిలర్లు ఏడుగురు కౌన్సిలర్లతో పాటు బయలుదేరినటువంటి పార్టీ అబ్జర్వర్, అధిష్టానం దూతగా వ్యవహరించినటువంటి మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డిని కూడా పోలీసులు అడ్డుకొని అనుమతించినటువంటి సిచ్యువేషన్. ఈ రకమైనటువంటి ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు మాత్రం ఆ ఎన్నికల కమిషన్ కు సంబంధించినటువంటి నిబంధనలను అనుసరించి అటు రెండు పార్టీలకు సంబంధించినటువంటి వేరే వ్యక్తులను అనుసరించకుండా కేవలం ఓటర్లుగా ఉన్నటువంటి కౌన్సిలర్లు, ఎక్స్ అఫీషియల్ సభ్యులను మాత్రమే అనుమతించడం జరిగింది. స్వయంగా వాళ్ళే ఇద్దరు ఎస్పీలు, అటు ప్రధానంగా మహబూబాబాద్ కు సంబంధించినటువంటి ఎస్పీ డాక్టర్ శబరీష్, అదేవిధంగా భూపాలపల్లికి సంబంధించినటువంటి ఎస్పీ ఇద్దరు సంకీర్త్, ఇద్దరు కూడా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి కౌన్సిలర్లను తీసుకెళ్లి ఎన్నిక జరుగుతున్నటువంటి మున్సిపాలిటీలోకి తీసుకెళ్లడం జరిగింది. లోపల జరిగినటువంటి ఆ హై డ్రామా నెలకొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
Okay
ఒక నరాలు తెగేటువంటి ఉత్కంఠ నేపథ్యం లోపల ఇక్కడ తొర్రూరు లోపల మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి తూనం శ్రావణ్ని అదృష్టం వరించినటువంటి పరిస్థితి ఉంది. డ్రాను డ్రాతో హైడ్రామాకు తెరపడినట్లయితే జనగామలో కూడా అటు కాంగ్రెస్ అభ్యర్థి కడకంచి బాలామణి, అదేవిధంగా సుగుణాకర్ ఇద్దరు పోటీ పడితే చివరికి కడకంచి బాలామణిని డ్రా పద్ధతి ద్వారా అదృష్టం వరించినటువంటి పరిస్థితి ఉంది. రెండు చోట్ల అటు జనగామ ఇటు తొర్రూరు లోపల ఆ డ్రా పద్ధతి అనేటువంటిది హైడ్రామాకు తెరదించినట్లయింది. సహజంగా ఇంకొక డోర్నకల్ మున్సిపాలిటీ లోపల పదకొండు మంది సభ్యులు, మొత్తం పదిహేను మంది సభ్యులు ఉన్నటువంటి మున్సిపాలిటీ లోపల పదకొండు మంది సభ్యులతోటి ఏకపక్షంగా విజయం సాధించినటువంటి Congress chairman, vice chairman కూడా కైవసం చేసుకున్నటువంటి సిచ్యువేషన్.
okay
మొత్తంగా వాయిదా పడినటువంటి మూడింటికి మూడు మున్సిపాలిటీ లోపల కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది.
right, thank you K K.